Amritha Aiyer ప్రధానంగా తమిళం మరియు తెలుగు భాషా చిత్రాలలో కనిపిస్తుంది. తాజాగా హనుమాన్ చిత్రం బ్లాక్ బస్టర్తో ఈ అమ్మడి పేరు ఇంటర్నెట్లో వైరల్గా మారింది. ఈమె ఎవరు, డేట్ ఆఫ్ బర్త్ ఏంటి, ఎన్ని సినిమాలు చేసింది అంటూ గూగుల్లో తెగ వెతికేస్తున్నారు కుర్రాళ్లు. ఎప్పుడు ఈమె గురించి కొన్ని విషయాలు తెలుసుకోవాలంటే ఇది చూడండి. మే పద్నాలుగు పంతొమ్మిది వందల తొంభై నాలుగున Tamil Nadu లోని Chennai లో తమిళ కుటుంబంలో జన్మించింది అందాల తార అమృత అయ్యర్. కర్ణాటకలోని బెంగళూరులో పెరిగింది. ఆమె Saint Joseph College of Commerce నుండి బ్యాచిలర్ ఆఫ్ కామర్స్ డిగ్రీని పూర్తి చేసింది. ఆ తర్వాత మోడల్గా మారి తమిళం, తెలుగు భాషల్లో నటిగా తన కెరీర్ను కొనసాగించింది. రెండువేల పద్నాలుగులో లింగా, తెనాలిరామన్, రెండువేల పదహారులో పొక్కిరి రాజా, తేరి వంటి చిత్రాల్లో అనేక గుర్తింపులేని పాత్రల్లో నటించింది ఈ అమ్మడు. రెండువేల పద్దెనిమిదిలో విజయ్ యేసుదాస్ సరసన పడైవీరన్ ప్రధాన నటిగా అరంగేట్రం చేసింది. అక్కడ ఆమె మలర్ పాత్రను పోషించింది. తర్వాత కాళిలో విజయ్ ఆంటోని సరసన ప్రధాన పాత్ర పోషించింది. రెండువేల పంతొమ్మిదిలో వినయ్ రాజ్కుమార్ నటించిన గ్రామాయణంతో కన్నడలో అరంగేట్రం చేయాల్సింది. కానీ నిర్మాతకు కోవిడ్ రావడంతో ప్రాజెక్ట్ ఆగిపోయింది. అదే ఆమె అట్లీ దర్శకత్వం వచ్చిన విజయ్ దళపతి బిగిల్ సినిమాలో Tamil Nadu ఫుట్బాల్ జట్టు కెప్టెన్ తెండ్రాల్ పాత్రను పోషించింది. రెండువేల ఇరవై ఒకటిలో కిషోర్ తిరుమల దర్శకత్వంలో వచ్చిన రెడ్లో రామ్ పోతినేని సరసన తెలుగు చలనచిత్ర అరంగేట్రం చేసింది. అదే ఏడాది తెలుగు స్టార్ యాంకర్ Pradeep Machiraju హీరోగా నటించిన ముప్పై రోజుల్లో ప్రేమించడం ఎలా అనే చిత్రంలో హీరోయిన్గా చేసింది. అదే ఏడాది Vishnu సరసన అర్జున ఫాల్గుణ మూవీలో నటించింది. రెండువేల ఇరవై నాలుగులో సంక్రాంతి కనుక జనవరి పన్నెండున విడుదలైన తెలుగు సూపర్ హీరో చిత్రం హనుమాన్ సినిమాలో తేజ సజ్జకి జోడిగా కథానాయకిగా నటించి ఆకట్టుకుంది. ఈ చిత్రం బ్లాక్ బస్టర్ కావడంతో పాటు ఈ ఏడాది సంక్రాంతి విన్నర్గా నిలిచింది. అదే ఏడాది బచ్చలమల్లి సినిమా అల్లరి నరేష్ సరసన ఆకట్టుకుంది ఈ బ్యూటీ.